సో మనం సలార్ గురించి మాట్లాడుకునే కంటే ముందు మనం మాట్లాడుకోవాల్సింది గరుడ గారి గురించి.
అక్క. హ్మ్.
లైక్ కేజీఎఫ్ఏలో గరుడ గారు అంటే ఆయన ఒక హైప్ క్రియేట్ చేసేసారు.
యాహ్! యాహ్! హ్మ్. హైప్.
సో ఆయన చిన్నప్పటి క్యారెక్టర్ నువ్వు చేసావు అని అంటే నీకు ఇంకా ప్రెషర్ ఎక్కువగానే ఉంటుంది కదా.
ఎక్కువుండుంటాయి. అవును.
సో when అంటే లైక్ ఫస్ట్ టైం నీకు చెప్పినప్పుడు ఇలా చేయాలి ఆయన క్యారెక్టర్ అన్నప్పుడు ఏమనిపించింది?
హ్మ్. హ్మ్.
అంటే లైక్ నువ్వు హోంవర్క్ ఏం చేసావు?
హోంవర్క్ అంటే అక్క తెలిసింది కొన్ని డేస్ బ్యాక్ కాబట్టి మనకి ఎగ్జాక్ట్‌గా క్యారెక్టర్ ఇలా ఉంటది అంటే ఆబ్వియస్‌గా అంటే కొంచెం ఇలా గరుడ సార్ చిన్నప్పుడు అంటే ఆబ్వియస్‌గా అతను విలనే అయ్యుంటారు. అండ్ then but ఇలా ఇలా కొంచెం నెగెటివ్ షేడ్ ఇలా మాట్లాడాల్సి ఉంటది అనేసి అది ఐడియా ఉంది.
ఓకే,
బట్ ఎప్పుడైతే షూట్‌కెళ్తున్న గ్యాప్‌లో నాకు ఆ సీన్ ఏంటి? అసలు నేనెందుకు ఇలా మాట్లాడతాను? ఎందుకు ఇలా అవుతదనేది నేను షూట్‌కి ఎళ్ళే రోజే తెలిసిందనమాట.
వెళ్ళే రోజు నీకు తెలిసింది.
వెళ్ళే రోజే తెలిసింది.
ఓకే, ఎన్ని రోజులు వర్క్ చేసావు?
అందుకని నేను జస్ట్ 2 డేస్ చేశా అక్క.
అంటే లైక్ మీకు 2 డేస్ చేసావు.
2 డేస్, 2 డేస్.
ఆ బాడీ స్ట్రక్చర్ కానీ ఆ లాంగ్వేజ్ కానీ ఎలా 2 డేస్ వర్క్ అయింది?
స్ట్రక్చర్ కానీ 2 డేసే షూట్ చేశాను. అంటే అక్కడికెళ్ళినప్పుడు ఎలా అంటే ఆ పోస్టర్స్ అనేవి నేనే ఇది చేసుకున్నాను. ఏదైతే ఇలా చెయ్యి వెనక్కి పెట్టుకొని ఉంటానో అది నేనే ఓన్‌గా అంటే ఇలా ఉంటే బావుంటదేమో అన్న టైప్‌లో అని అనుకున్నాను.
ఓకే, ఓన్గా. ఓకే, సో ప్రశాంత్ నీల్ గారు మనందరికీ తెలుసు, పెద్ద డైరెక్టర్.
ఆ!
సో ఆయన ప్రాజెక్ట్లో పడ్డమే బై గాడ్స్ గ్రేస్ చెప్పాలి.
అగా అసలు యాహ్! యాహ్! యాహ్!
సో అలాంటిది ఒక మంచి క్యారెక్టర్లో పడ్డావు, నేను ఇలా చేస్తాను అని నువ్వు అన్నావా, లేకపోతే ఆయన దగ్గర నుంచి నీకు వచ్చిన కాంప్లిమెంట్ ఏంటి?
యెస్. హ్మ్. అక్క యాక్చువల్లీ నేను ఏదైనా not only one thing ఏదైనా ఆయన దగ్గరే ఫైనలైజ్ అవుతది. అంటే ఏదైనా అది సెట్ వర్క్ కావచ్చు, ఆర్టిస్ట్‌ది బాడీ లాంగ్వేజ్ కావచ్చు, ఆ హెడ్ నాట్స్ కావచ్చు, ఏదైనా ఆయన దగ్గరికెళ్ళిన తర్వాత అది చెయ్యాలా వద్దా అనేసి ఆయన చెప్తారనమాట.
ఓకే.
సో, ఒక టీచర్‌లా కాదు, కరెక్టా రాంగా అనే టైప్‌లో ఇది చేస్తారాయన.
ఓకే.
సో, నేను అది బాడీ లాంగ్వేజ్ అలానే అనుకున్నా. ఇప్పుడు సార్‌ది ఎలా ఉంటదంటే అక్క, నేను ఫస్ట్ డే షూట్‌కెళ్ళిన రోజు ఇలా నేర్చుకున్నాను డైలాగ్స్ అన్నీ కార్‌లోనే నేర్చేసుకున్నాను. వెకేషన్ అని ఇంకా ఎళ్ళే దారిలో నేర్చేసుకున్నాను.
ఓకే.
సెట్‌కెళ్ళిన తర్వాత ఎలా అంటే పెద్ద సెట్టు, అంతా క్యారవాన్‌లు, అంతా హడావిడి, ఒక 500 మంది జూనియర్ ఆర్టిస్టులు వీళ్ళంతా ఉన్నారు.
మైండ్ పోయింది.
అంటే ఇంతకుముందు చేసినా గానీ దీంట్లో కొంచెం చాలా డిఫరెంట్ ఉండే అక్క. అంటే పెద్ద సినిమా ఆబ్వియస్‌గా. వేరే చేసినా గానీ సలార్ కొంచెం టోన్ డిఫరెంట్, ఆ pattern different <chuckles> అంతా డిఫరెంట్ అనమాట.
Pan India level.
సో, ఎప్పుడైతే నేను అక్కడికెళ్ళిన తర్వాత సార్‌తో అంటే అన్నయ్య వాళ్ళతో ఇంటరాక్షన్ చేసుకున్నప్పుడు ఆళ్ళు డైలాగ్ నేర్పిస్తారు కదా! ఆ డైలాగ్ ఎలా చెప్తావో చెప్పు అన్న టైప్‌లో ఒకసారి ఆళ్ళు చూస్తారనమాట. ఆళ్ళేమైనా కరెక్షన్స్ ఉంటే బెటర్‌మెంట్ చేస్తారు.
ఓకే.
నేను కొంచెం బెటర్‌మెంట్ చేసుకొని ఉంచుకుంటా. అన్నయ్య వాళ్ళతో ఇంకొంచెం బెటర్‌మెంట్ అవుతది. ఈ 2 మిక్స్ చేసుకొని నేను ఇదే ఫైనలైజ్ కాదు. అంటే ఇది జస్ట్ నేనెళ్ళి సార్ దగ్గర చూపిస్తా. ఆయనకి ఇది నచ్చితే ఓకే. నచ్చకపోతే ఆయన చాలా చేంజెస్ చేయొచ్చు. ఏదైనా చేయొచ్చు.
ఓకే,
ఆ డైలాగ్ తిప్పి ఇటేయొచ్చు. అది తీసి ఇక్కడేయొచ్చు. ఇక్కడ చేతులు కట్టుకోకుండా ఉండొచ్చు.
అలా ఏమైనా మార్చినవి ఉన్నాయా?
యాక్చువల్లీ ఏదైతే చేతులు కట్టుకొని ఉన్నానో ఆయన సెట్‌కి రావడం రావడం కార్‌లో దిగి అలా పైకొచ్చి డైలాగ్ నేర్చుకున్నారా అని చెప్పి ఆయన వెయిట్ చేస్తుండే అంతా చాలామంది క్రౌడ్‌తో అడిగారనమాట. లైక్ నేర్చుకున్నారంటే, యెస్ సార్ నేర్చుకున్నాం సార్ అని అన్నా. అన్న తర్వాత రెడీ ఒకసారి చెప్పండి అంటే పొజిషన్ సెట్ చేశారు ఫస్ట్.
హ్మ్.
ఎక్కడెక్కడ ఎవరెవరు నించోవాలి ఏంటనేది ఆయనే సెటప్ చేశారు ఎలా ఎలా అనేసి. సెటప్ చేసిన తర్వాత నువ్వు ఇక్కడ నుండి ఇలా తిరుగుతావు, వీళ్ళిద్దరు ఇలా వస్తారు అనేదంతా ఆయన ఎక్స్‌ప్లెయిన్ చేశారు మాకు.
హ్మ్.
ఎక్స్‌ప్లెయిన్ చేసిన తర్వాత తిరిగి ఆయనతో ఇంటరాక్షన్ చేసే టైంలో చిన్న చిన్న చేంజెస్ ఆయన అప్పుడే చేసేసారనమాట.
ఓకే.
ఎలా ఇది ఇలా ఉండొచ్చు అంటే ఫస్ట్ నేను డైలాగ్ ఎలా చెప్తారు యాక్షన్ అని అన్నారనమాట.
హ్మ్.
రఫ్‌గా. ఇక యాక్షన్ చెప్పిన తర్వాత కొంచెం డైలాగ్, వాడి డైలాగ్, వీడి డైలాగ్ చెప్తున్నా. అండ్ నాది కొంచెం ఎక్కువ డైలాగ్ ఉంటది. ఆ పైల్వాన్ని చూసావా?
హ్మ్.
వాడే నా పుంజు. అది నేనేం చేసా ఫస్ట్ టైము చాలా కొంచెం ఆ పైల్వాన్ని చూసావా? వాడే నా పుంజు.
చాలా స్మూత్‌గా, రొమాంటిక్‌గా.
అంటే రొమాంటిక్ ఇన్ the sense కొంచెం స్లో టోన్ డౌన్ చేశా అనమాట.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చేసి చెప్తే సార్ ఎలా అన్నారు, నాకు ఇలా వద్దు కొంచెం క్విక్‌గా ఇది జెయి అన్న టైప్‌లో అన్నారు. సో, ఆ తర్వాత అంటే అది చేసేదంతా ఎలా అంటే అక్క ఒక హుందాతనంగా ఆ క్యారెక్టర్‌లో ఇన్వాల్వ్ అయిపోయా ఆయన చెప్పంగానే.
హ్మ్.
అంటే ఇలా ఆ పైల్వాన్ని చూసావా? వాడే నా పుంజు. ఆ టైప్‌లో ఆయన చేసి చూపించారు నాకు.
ఓకే. ఆయన చేసి చూపించారు.
చేసి చూపించారు.
ఓకే.
అండ్ that two ఆయన ఈ హెడ్ నోట్స్ కూడా ఇలా తిప్పడం కూడా, స్టెప్ బ్రదరు ఈ ఏదైతే ఈ ప్రతీది ఉన్నాయో అది ఆయన చేసి చూపించారు.
వావ్! అంటే ప్రతీదీ ఆయనకి తగ్గట్టు చెప్పి చేయించుకున్నారు.
ఆయనకి తగ్గట్టు చేయించుకున్నారు.
So, Roshan, you are now అంటే లైక్ చెప్పాలి అనంటే అప్‌కమింగ్ ఎదుగుతున్నావు కదా!
అలా. ఆ! యాహ్!
మంచి మంచి క్యారెక్టర్లు పడుతున్నాయి.
ఆ! ఆ!
మొన్నటికి మొన్న విరూపాక్షలో అద్దరగొట్టేసావు.
Thanks.
And ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్ మూవీలో. సో my question is ఏంటి అని అంటే, ఒక నెగటివ్ క్యారెక్టర్ చేసావనుకో డెఫినెట్లీ అందరు ఆ షేడ్లోనే నిన్ను చూస్తారు.
చూస్తారు. హ్మ్.
అంటే లైక్ ఇలాంటి క్యారెక్టర్ అయితే ఈ అబ్బాయి బాగా చేస్తాడని. Maybe that is a plus or minus.
హ్మ్.
Hero క్యారెక్టర్స్కి చిన్నప్పుడు రోల్స్ రావేమో అని ఎప్పుడైనా అనుకున్నావా?
యాక్చువల్‌గా నాదేంటంటే అక్క, ఎప్పటినుండో లైక్ అంటే నేను ఏమైతే హీరో ఉండే పక్కా.
హ్మ్.
అదైతే పక్కా. ఎయిమ్ హీరో ఉండే.
హ్మ్. హ్మ్.
బట్ ఏంటంటే ఇప్పుడు నేను ఏది చేసినా హీరో చిన్నప్పుడుగానే, ఆయన చిన్నప్పుడైతేనే నేను ఈ సినిమా చేస్తాను.
హ్మ్.
ఆయనతో పాటైతేనే నేను అంటే ఒక హీరో అంటే నేను కూడా ఒక హీరో అన్న ఫీల్‌తో ఎప్పుడు చేయలేదనమాట.
హ్మ్.
నాదెలా ఉంటదంటే ఆహ్, ఆహ్, నాన్నగారిని నేనుగా డిస్కస్ చేసుకున్నప్పుడు గానీ, అండ్ నాకు తెలిసిన ఇదిలో గానీ, ఒక యాక్టర్‌గా ప్రూవ్ అవ్వడం అయితే కావాలక్క నాకు.
వావ్! సూపర్.
బట్ అంటే వీడు కామెడీ చేయగలుగుతాడు, ఎమోషన్ చేయగలుగుతాడు, విలనిజం చేయగలుగుతాడు, హీరోయిజం చేయగలుగుతాడు. ఒక పార్ట్ వరకు నన్ను హీరో చిన్నప్పుడుగా చూసారు.
హ్మ్.
అండ్ that two మళ్ళీ villain shade, negative shade 'the warrior' నుండి స్టార్ట్ అయింది.
అవును.
ఆ తలకాయ నరికి కొండారెడ్డి బురుజు దగ్గర అక్కడ నుండి స్టార్ట్ అయింది.
<chuckles> అమ్మో!
అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
హ్మ్.
'The warrior', 'Virupaksha' మళ్ళీ మంచిగా అది అర్థమైంది నేను ఎలా నెగెటివ్ షేడ్స్ ఎలా చేయగలుగుతానని.
హ్మ్.
అండ్ మళ్ళీ 'సలార్‌తో' సార్ డైరెక్షన్‌తో <chuckles> అంతే.
ఇంకా ముద్ర పడిపోయింది. సో, నాకు ఒక డౌట్ వచ్చిందబ్బా.
అదే.
నువ్వు ఆల్మోస్ట్ ఎన్ని సినిమాలు చేసావో చాలా వరకు రిజిస్టర్ అవుతావు.
ఆ! ఆ!
చాలా సేపు ఉంటావు.
ఆహా!
ఒక లైక్ ఇంటర్వెల్ వరకు కానీ, లేకపోతే త్రూ ఔట్ the movie నువ్వు ఉంటావు.
ఆ! హ్మ్. హ్మ్.
But pan India level movie అందులో జస్ట్ ఒక నాకు తెలిసి ఒక 5 minutes,
హ్మ్. 4 minutes ఉండొచ్చు.
4 minutes or 5 minutes కనిపిస్తావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 5 మినిట్స్ కనిపించేదానికి ఎంత కష్టపడ్డాడు ఈ అబ్బాయి అని ఫీల్ అయ్యావా?
<chuckles> ఆ!
అరే తక్కువే కనిపించాను, ఇంకొంచెం ఉంటే బాగుందని.
అలా ఏమి అనిపియలేదక్క. అంటే అసలు ఆ సినిమాలో నాకు రావడం అని అంటే నీ 'కేజీఎఫ్' ఏదైతే ఈ చూసినప్పుడు అంటే కొంచెం ఉంటది కదక్క అలా అరేయ్! ఏమైనా డైరెక్టరా? మామూలు డైరెక్టర్ కాదురా. సో, ప్రశాంత్ సార్‌తో చేయడం అనేది అది ఒక డ్రీమ్ అనుకోవచ్చక్క ఇంకా. ఆ డ్రీమ్ కమ్ ట్రూ అన్నమాట ఇంకా.
Dream come true.
ఆ!
Okay.
Prashanth సార్‌తో చేయడం. సో, బట్ ఆయనతో చేయడం, ఆయన డైరెక్షన్‌లో చేయడం, ఆయన నా యాక్టింగ్ చూడడం, అంత శ్రద్ధగా నేను చేసేది చూడడం. అండ్ that two ఏదైతే ఫస్ట్ షాట్ చేసామో మేము, ఫస్ట్ షాట్ ఏంటంటే ఆయనకి అంటే ఇట్లా రఫ్‌గా చెప్పించారు కదా! అందులో కూడా చిన్న చిన్నగా నాకేమన్నా తడబడితే అది అన్నయ్య వాళ్ళ పక్క నుండి అందించేవాళ్ళనమాట చిన్న చిన్నగా. సో, అంటే కొట్టేసుకుంటా ఉంటది.
100 కొట్టేసుకుంటా ఉంటది.
అరే! చెప్పొద్దు చెప్పొద్దు. ఆ! అరే! ఇలా చెప్పాలి, ఈ డైలాగ్ ఇలా చెప్పాలా, అది కరెక్ట్‌గా చెప్పొచ్చా, ఇది రాంగ్‌గా చెప్పొచ్చా, ఇది ఈ బాడీ లాంగ్వేజ్ చెప్పొచ్చా, ఆ బాడీ లాంగ్వేజ్ చెప్పొచ్చా అని ఇన్ని తిరుగుతూ ఉంటాయి అక్క. that two అంత పెద్ద మనిషి అక్క ముందు నించొని ఉన్నారు. చెయ్యొచ్చా లేదా, ఆయన ఏమనుకుంటారు సార్ అది ఇది. ఓకే. ఓకే. కూల్ అన్న టైప్‌లో చేశాను.